విజయశాంతి, కళ్యాణ్ రామ్ తల్లి కొడుకులుగా నటించిన యాక్షన్ ఎంటర్టైన్మెంట్ చిత్రం అర్జున్సన్నాఫ్ వైజయంతి సినిమా ప్రేక్షకుల ఆదరణ పొందింది. సినిమా చూసిన ప్రేక్షకులు బాగుందని కితాబు ఇచ్చారు.
మదర్ సెంటిమెంటు, వినోదం, యాక్షన్ కలగలిపిన కుటుంబ కథా చిత్రం అర్జున్సన్నాఫ్ వైజయంతి ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొంది. తెనాలిలోని ప్రియా డీలక్స్లో శుక్రవారం సినీ ప్రేక్షకుల సందడి నెలకొంది. సినిమా చూసిన వారందరూ బాగుందని కితాబిచ్చారు. దర్శకుడు ప్రదీప్ చెలుకూరి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో విజయశాంతి, కళ్యాణ్ రామ్ తల్లి కొడుకులుగా నటించారు. విజయశాంతి రాజీపడని పోలీస్ ఆఫీసర్గా నటించింది. తన కొడుకు కళ్యాణ్ రామ్ కూడా పోలీస్ ఆఫీసర్ అవ్వాలన్న తన కోరిక నేపథ్యంలో ఆ ప్రయత్నంలో ఉన్న కళ్యాణ్ తండ్రి మరణించడంతో అక్కడి నుండి చిత్రం అనూహ్యమైన మలుపులు తిరుగుతుంది. ప్రతి ఒక్క సన్నివేశంలోనూ ప్రేక్షకుల హృదయాన్ని తాకే విధంగా చిత్రాన్ని రూపొందించారు దర్శకులు. ఈ చిత్రంలో సెంటిమెంట్తో పాటు వినోదం కలగలిపిన చిత్రం కావడంతో ప్రేక్షకులు సినిమా బాగుందని ఎస్ న్యూస్కి చెప్పారు.
యారు బాగుంది? పర్వాలా, ఒక రకంగా ఉంది.
పర్లా, బాగుంది సినిమా.
సూపర్ ఉంది సినిమా.
సెంటిమెంట్ మూవీ అండి, మదర్ సెంటిమెంట్ మూవీ. అయితే ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో అన్యాయం ఒకటి, డిపార్ట్మెంట్ గురించి మదర్ సెంటిమెంట్ మూడు ఈ మూవీలో కలగలుపు చూపించారు ఈ మూవీ. సో నాకైతే నచ్చింది.